ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.
గురు పూజోత్సవ దినోత్సవ సందర్భంగా
నెల్లూరు వనంతోపు సెంటర్లోని మాస్టర్ మైండ్ జూనియర్ కాలేజ్ నందు ముందస్తు ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ విద్యా సంస్థల నుంచి ఉత్తమ ఉపాధ్యాయులను జ్ఞాపికను ఇచ్చి, శాలువాలను కప్పి ఘనంగా సన్మానించారు. అందులో భాగంగా శేషు స్కూల్ యోగా మాస్టర్ పెంచలయ్య గారు మాట్లాడుతూ, మాస్టర్ మైండ్ జూనియర్ కాలేజ్ యాజమాన్యం జిల్లాలోని పలు పాఠశాలలో ఉత్తమ ఉపాధ్యాయులను గుర్తించి ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని వారికి సత్కరించడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాస్టర్ మైండ్ యాజమాన్యం, వివిధ విద్యా సంస్థల నుండి ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
నేను 95లో ఎస్వి యూనివర్సిటీలో ఎకనామిక్స్ కంప్లీట్ చేశాను. తర్వాత 95లోనే గ్రూప్ 2 ఎగ్జామ్ రాసినందువల్ల ఫస్ట్ అటెంప్ట్లోనే గ్రూప్ 2 జాబ్ చేయడం, అదే మనకు కడప జిల్లాలో పోస్ట్ రావడం, ఒక 12 ఇయర్స్ అక్కడ వర్క్ చేశాను. తర్వాత దానికంటే ముందు నాకు టీచింగ్లో కొంచెం ఇంట్రెస్ట్ ఉన్నందువల్ల మరలా నేను టీచింగ్ ఫీల్డ్కి వచ్చాను. 98 to 2010 వరకు నేను గ్రూప్ 2 ఎంప్లాయీగా పనిచేశాను. తర్వాత ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవ్రీ ఇయర్ కూడా మాస్టర్ మైండ్స్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ గుంటూరులో ఏర్పాటు చేయడం జరిగింది 2002లో. తర్వాత అనేక ప్లేసెస్లో అనేక బ్రాంచెస్ని ఏర్పాటు చేయడం జరిగింది. 2011లో నెల్లూరులో మాస్టర్ మైండ్స్ ఎడ్యుకేషనల్ బ్రాంచ్ని ఏర్పాటు చేయడం జరిగింది. నెల్లూరులో ఏర్పాటు చేయడానికి ప్రధానమైనటువంటి కారణాలు రెండు ఉన్నాయి. ఈ 2011లో ఎంఈసిలో, జూనియర్ ఇంటర్ ఎంఈసిలో స్టేట్ వైడ్ వచ్చినటువంటి రిజల్ట్స్లో కె దీప్తి నెల్లూరు అమ్మాయికి యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. అమ్మాయి గుంటూరు మాస్టర్ మైండ్లో చదివింది.
491 మార్కులు వచ్చాయి 500కి ఎంఈసి గ్రూపులో. మన కాలేజీలో, మీ స్కూల్స్లో, మీ ఏరియాస్లో టీచర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటే బాగుంటుందని అనే ఉద్దేశంతో ఆ రోజు నుంచి టీచర్స్ డే జరుపుకుంటున్నారని మనందరికీ తెలిసిన విషయమే. ఇది ఈ సెప్టెంబర్ 5వ తేదీని ఇక్కడ ప్రతి స్కూల్స్లో కానీ ప్రతి కాలేజెస్లో కానీ ఈ టీచర్స్ డేని చాలా ఘనంగా జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందులో భాగంగానే మేము సో మాకున్నటువంటి అభిప్రాయం మేరకు, మా డైరెక్టర్స్కు ఉన్నటువంటి ఆలోచన మేరకు సో కొంతమంది టీచర్స్ని ఇక్కడ సన్మానం చేయడానికి ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఇది. సో ఈ కార్యక్రమంలో ముందుగా జస్ట్ ఒక 5 నిమిషాలు మాత్రం మా డీటెయిల్స్ చెప్తాను. తర్వాత ఒక 20 మినిట్స్, ఒక 15-20 మినిట్స్ మా డైరెక్టర్ యొక్క ప్రోగ్రామ్ ఉంటుంది. తర్వాత మన ఫెలిసిటేషన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం.
ప్రేక్షకులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా పురస్కరించుకొని మాస్టర్ మైండ్ స్కూల్లో ఘనంగా ఉపాధ్యాయుల్ని సన్మానించడం జరిగింది మెమంటోతో, శాలువాతో. మరి తల్లి, తండ్రి, గురువు, దైవం తర్వాత గురువులు కాబట్టి అలాంటి గురువుల్ని మనం ఎప్పుడూ నిరంతరం గౌరవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరికీ మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.
పేరు రత్నకుమారి. నేను Saint Peter's English Medium High School నుంచి వచ్చాను. గురు పూజోత్సవ దినోత్సవ సందర్భంగా మాస్టర్ మైండ్స్ వాళ్ళు, మాస్టర్ మైండ్స్ జూనియర్ కాలేజీ వాళ్ళు మమ్మల్ని ఎంతో, టీచర్లందరినీ ఎంతో ఘనంగా సత్కరించి మాకు మొమెంటోలు మరియు సర్టిఫికెట్లు అందజేశారు. మీ అందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.
సెయింట్ పీటర్స్ స్కూల్ నుంచి వచ్చామండి. మాస్టర్ మైండ్ వాళ్ళు ఇలా బెస్ట్ టీచర్ అవార్డు ఇస్తున్నారంటే, సో thanks master mind వాళ్ళకి.
गुरुर्देवो महेश्वरा, गुरुर्साक्षात् परं ब्रह्म, तस्मै श्रीगुरुवे नमः। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरा, गुरु।